సికింద్రాబాద్ లస్కర్ బోనాల జాతరలో రెండవ రోజైన నేడు ఉజ్జయిని ఆలయంలో రంగం కార్యక్రమం నిర్వహించారు. మహంకాళి ఆలయంలో అమ్మవారి భవిష్యవాణి వినిపించారు. అమ్మవారి భక్తురాలైన మాతంగి స్వర్ణలత పచ్చికుండపై భవిష్యవాణి వినిపించారు. ఈ ఏడాది కోరినన్ని వర్షాలు కురుస్తాయన్నారు. పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయన్నారు. భక్తులు కోరిన కోరికలు తీరుస్తానని చెప్పారు. తనకు మట్టి బోనాలు, స్వర్ణ బోనాలు ఏం తీసుకొచ్చినా సంతోషంగా అందుకుంటానన్నారు. ప్రజలపై తన దీవెనలుంటాయని అమ్మవారు భవిష్యవాణి వినిపించారు. ప్రజలను కాపాడేదే తానని చెప్పారు. తనకేమిచ్చినా ఆనందంగా అందుకుంటానని అన్నారు. పిల్లా జల్లా గొడ్డు గోదాకు ఎటువంటి ఆపద లేకుండా చూస్తానని వెల్లడించారు. ఈ ఏడాది 5 వారాల పాటు తనకు పప్పు బెల్లంతో సాక పెట్టాలని భక్తులను అమ్మవారు కోరారు. ఔషధాలు తగ్గించుకుని పాడి పంటలపై దృష్టి పెడితే అనారోగ్యం అనేది తగ్గుతుందన్నారు. రంగం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు సీఎస్ శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. కాగా బోనాల జాతరలో భాగంగా ఇవాళ మధ్యాహ్నం అంబారీపై మహంకాళి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం పలహార బండ్ల ఊరేగింపు జరగనుందని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు.
నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి అంటే హరిదాసుల దళతో శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా సాలహి గంబాల సరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్ల తిరగని గన్నర్లు సద్దు తిరగని సంఖ్య పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నటి గంగా పెద్దటి గంగా 12 హస్తాల భాగరతి గంగా 9 హస్తాల దవకటి గంగా కసుగంగా రడగంగా రక్తగంగా నూనె కుండలో ఉండే నన్నుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాళ గంగా సొప్ప ఉండే తెప్పల గంగా గంగను లేందే గడి ఆగలేము.
శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలది గంగా. రోమ రోమాన శంకరలింగం కాడన గజలు గడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ను వేసుకుని 14 వస్తాలు ధరించిన మహంకాళి. మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లి విధి మంగనాల విసకం పాట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది, నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సగం పాట విధి. నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ, మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార, కిన్నెర జయించిన ఆనందీష్ సత్యనారాయణ, నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి. దామరాణి ఏడు పంబలోని పంబాల చూడు నా బయలవనిది బ్యాగల కట్టన సాకలం సదరు సబన నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షన కమరింటిది కొలిమిన సారానే బొంగరాన్న సరసమైన వాటాన బాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటున్న మాదగింటి గూటాన పెద్దల నాటి పెద్దమనంటి దండమారమ్మనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. వల్ల ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అన్నలకొక రూపము నల్లబోషినంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగులమ్మలన్న క్షరణము ఏడుగురు అక్కజల్లము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారం.
అమ్మ జగన్మాత మహాకాళి 250 సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం 16 రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నా. నేను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను.
శెట్టిబాయ్ మరి అందరి కోరిక మీద లస్కరి జాతరలో బోనాల పండుగ దర్శించి వద్దాం మీ అందరిలో ముందుగా.
నీ ఒళ్ళు మీద మనసాయనే ఓ ఈరమ్మ కళ్ళను పసందు చేసివే. నీ ఒళ్ళు మీద మనసాయనే ఓ ఈరమ్మ కళ్ళను పసందు చేసివే.
రమ్మలాంటి చిన్నదానివే ఓ ఈరమ్మ నల్లనాగున కొడక గడకిని పొలం దున్నిపిస్తారా, పొలం దున్నిపిస్తారా. ఒక్కడిషం ఒక్కడిషం అనా ఆగనా, ఆమె ఎట్లా కనపడుతుంది? రజనీకాంత్. అమ్మ చెప్పు, ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. చెప్పు చెప్పు, చలో రైట్ చెప్పే. ఆడుతురా మరో.
లింగరాజ్, కాసాల శ్యామ్ మరియు లలిత సాగర్. సంగీతం మోహన్ మరియు మోహన్ కృష్ణ. నిర్మాత శ్రీమతి గదారి యాదగిరిరావు. సహ నిర్మాతలు గండారి అనిల్ కుమార్ మరియు సునీల్ కుమార్. ఈ మా పాట విన్న 60 ఏళ్ళ ముసలాయన.
మళ్ళొస్తా మళ్ళొస్తా నంటివి ఓ పిల్ల మల్లె పూలు తెస్తానంటివే. మళ్ళొస్తా మళ్ళొస్తా నంటివి ఓ పిల్ల మల్లె పూలు తెస్తానంటివే. మళ్ళా మళ్ళీ.